వింధ్య గారు స్టార్ట్ చేయొచ్చా?
యా అండి, please please go ahead.
Faria గారు. హలో ఫరియా గారు.
Hello buddy.
So ఎలా ఉన్నారు?
మస్త్.
సో చాలా బాగున్నాను.
మీరు?
టీజర్ బాగుంది. బట్ అంటే ఆ, మీ దగ్గర నుంచి ఎప్పుడు సినిమా వచ్చినా కూడా ఒక కన్ఫ్యూజ్తో కూడిన కామెడీతో ఉంటుంది అండ్ మీ క్యారెక్టర్ కూడా అలాగే ఉంటుంది. బట్ దీంట్లో కొంచెం చిట్టి నోట్లో నుంచి ఏమన్నా సినిమా బూతులు ఏమన్నా వినపోతున్నామా అంటే ఏం చెప్తారు?
టైపో అని తెలుసా మీకు? టైప్ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు బై మిస్టేక్ ఏదో చేస్తుంది కదా, అట్లనే. అంతే అండి, అంతే.
అంతే.
నాకు మీనింగ్ కూడా తెలీదు.
షాక్ అయ్యారు.
షాక్ అయ్యారు మ్యామ్.
మీ మీ వెనకాలే రైటర్ ఉన్నారు చూడండి అక్కడ, ఆయనకి తెలుసు, నాకు తెలీదు.
Okay ma'am.
Naresh sir.
Hello అండి.
Hi sir, this is Uma.
Hi.
So మీరు చూస్ చేసుకునే ఫిలిమ్స్లో ఎక్కువ కామెడీ కానీ హర్రర్ కానీ మిక్సింగ్ ఉంటుంది. సో స్టోరీ మీరు చూసి అలా చేసుకుంటారా లేదా మీ దగ్గరికి స్టోరీస్ అలా వస్తున్నాయా?
హారర్ ఎప్పుడు చేయలేదు నేను.
లేదు, అంతకుముందు సిరీస్ చేశారు కదా, జీలో సిరీస్, దానిలో కొంచెం హర్రర్ ఇది ఉంది.
అది ఓకే, థ్రిల్లర్ అది.
ఎస్.
ఓకే, ఏమో అంటే ఒకసారి క్వశ్చన్ మళ్ళీ అడగండి, సారీ.
సో మీరు చూస్ చేసుకునే దానిలో కామెడీ జోనర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో మీరు అలా చూస్ చేసుకుంటున్నారా? అంటే హీరో పరంగా కొంచెం ఎలివేషన్స్ అట్లా కాకోకుండా ఇలా సాఫ్ట్గా తీసుకుంటున్నారు కదా, అంటే మీరు చూస్ చేసుకుంటున్నారా, మీ క్యారెక్టర్స్ డైరెక్టర్ అలా వస్తున్నారా?
అంటే బేసిక్గా కామెడీ అంటే నాకు భయం, నేను అంత క్రియేట్ చేయలేనేమోనని. నాకు బేసిక్గా క్యారెక్టర్ బేస్డ్ ఉన్న ఫిలిమ్స్ అంటే నాకు ఇష్టం అనమాట. ఒకవేళ కామెడీ ఉన్నా కానీ నేను దాని క్యారెక్టర్ బేస్ చేసేస్తాను. అంటే అలా అలా అయిపోద్ది.
అలా అంటే మళ్ళీ నువ్వు కథ మారుస్తున్నావు అనుకుంటారు బ్రో.
అండ్
అంటే జెన్యున్గా వెళ్ళటానికి ట్రై చేస్తాను అంతే, క్యారెక్టర్ త్రూ.
సో దీంట్లో మమ్మల్ని ఎంత నవ్వించారు మీరు?
నేను నవ్వించలేదు, వంశీ, కసిరెడ్డి, ఫరియా, గొయ్య గొయ్యి వీళ్ళందరూ నవ్విస్తారు, నేను మధ్యలో ఉంటాను అంతే, సరదాగా.
అంతే. ఫరియా గారు, సో దీనిలో మీ మదర్ కూడా యాక్ట్ చేశారన్నారు.
ఎస్ అండి.
సో మీకు సపోర్టింగ్ రోలా లేదంటే క్యామియో అని చెప్పి చెప్పారు, ఆ ఫన్ ఉంటుందా లేదంటే ఏదైనా సీరియస్ క్యామియో అని?
Watch the movie to find out.
Faria, this is Prajavani.
Yes ma'am. Hello అండి.
Me mother act చేశారన్నారు. ఫస్ట్ ఆవిడ యాక్ట్ చేయాలి, ఓ క్యామియో ఉంది అని చెప్పినప్పుడు ఆవిడ రియాక్షన్ ఏంటి?
చాలా నవ్వింది. అంటే త- తను బిలీవ్ చేయట్లేదు, మురళి గారు నిజంగానే అట్లా అడుగుతున్నారేమో డౌట్ వచ్చింది మమ్మీకి. కానీ నేను కూడా చెప్పా, అడుగుతున్నారు, చెయ్యాలి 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 చెయ్యాలి. So she was very very nervous. కానీ నాకు సెట్కు she didn't allow me to come to set also, and she said, "I'll be very nervous, you don't come." But I think she did a really good job for a first timer, so yeah, very proud of her.
Script విన్నప్పుడు మీకు కనెక్ట్ అయిన పాయింట్ ఏంటి?
ఇప్పుడు చెప్పేస్తే ఎలా అండి, కష్టం. ఇప్పుడు చెప్పేస్తే మొత్తం లైన్ రిలీజ్ అయిపోద్ది. Um, కానీ the whole the the whole line of the film, the reason why we're running around here and there, I think that was the main the plot.
Agastya గారు,
హలో అండి.
మీరు చెప్పండి, మీరన్నా చెప్పండి, మీకు ఏ పాయింట్ కనెక్ట్ అయింది?
ఆ పాయింట్ ఏం లేదండి, ఇలాంటి క్యారెక్టర్ ఎప్పుడు చేయలేదు, అందుకే ఒప్పుకున్నాను ఈ సినిమా. సో అట్లా.
ఓకే అండి, ఆల్ the best.
Director గారు sir, here thank you so much. First of all చాలా గొప్ప యాక్టర్లు అందరినీ సెవెంటీ ఒకేసారి చూపిస్తున్నారు.
Thank you అండి.
Thank you so much. And అంటే బ్రహ్మానందం కానీ యోగిబాబు గారు అంటే వాళ్ళ డేట్స్ దొరకడం మనకు చాలా కష్టం.
నా అదృష్టం అండి అది. అవునండి.
సో ఎలా అడ్జస్ట్ చేశారు? వాళ్ళ వాళ్ళ రోల్ లెంత్ ఎంత ఉండబోతుంది ఏంటి?
బేసికలీ బ్రహ్మానందం గారిది ఫుల్ కథ నరేటర్ తనండి. కథ తన ద్వారానే స్టార్ట్ అవుతుంది, తన ద్వారానే ఎండ్ అవుతుంది. ఆ- ఆ ప్రాసెస్లో ఈ క్యారెక్టర్స్ అన్ని ఇంట్రడ్యూస్ అవుతాయి. అదే ప్రాసెస్లో మన యోగి బాబు క్యారెక్టర్ కూడా ఇంట్రడ్యూస్ అవుతుందండి. ఆ, బ్రహ్మ ఆ, యోగి బాబు గారు ఫస్ట్లో వచ్చేసి ఆ, చాలా నవ్విస్తారు, తర్వాత మళ్ళీ ఒకసారి సెకండ్ హాఫ్లో వస్తారు, చాలా ఎంటర్టైన్ చేస్తారు. Let's see.
So అంటే కంప్లీట్ మనకి అవుట్ అండ్ అవుట్ కామెడీ కనిపిస్తుంది. యాక్టర్స్ కూడా వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. అంటే ఏంటి అంటే ఆడియన్స్కి కొంత చూపించాలనుకుంటారు కదా, సో మీ మెయిన్ ప్లాట్ ఏంటి?
ఇది ఏం లేదండి, ఇది ఒక డార్క్ హ్యూమర్ అండి. అంటే తెలుగులో అంటే out and out dark humour చాలా తక్కువ. ఆ, కొన్ని సినిమాలు టచ్ చేశారు, బట్ తెలుగులో ఫస్ట్ టైం ఒక out and out dark humour అండి. బేసికలీ చెప్పాలంటే ఓవరాల్ ప్లాట్ అంటే ఒక శవాల మార్పిడి అండి, అంతే. దాని చుట్టూ తిరిగే కథ అండి అది. సో దాంట్లో ఇదంతా ఎలా ఎలా ఇన్వాల్వ్ అవుతారు, ఆ, వీళ్ళందరూ ఎలా ఇరుక్కుంటారు, అన్ని నుంచి ఎలా బయటకు వస్తారు అనేది ఆ, కథ అండి ఓవరాల్ చెప్పాలంటే.
అంటే కొన్ని వర్డ్స్ అదే చిన్న చిన్నవి బూత్లా ఉన్నాయి కదా, సెన్సార్ అవన్నీ ఓకేనా?
లేదు సార్, బూతులు అంటే కాదు
అంటే అక్కడే ఆడియన్స్ కొంచెం ఎక్కువ ఎగ్జైట్ అయ్యారు కూడా.
ఇలా బూతులని పెట్టాలని పెట్టలేదండి. ఆ ఫ్రస్ట్రేషన్లో ఉన్న సిచ్యువేషన్లో వచ్చేస్తుంది అంతే. ఆ, అలాగే ఫరీ క్యారెక్టర్ వస్తుంది. ఆ, మి- మిగతా కూడా అక్కడ భూతేం కాదండి, అది మీరు అర్థం చేసుకుంటే నేను చేయలేను అది.
కసిరెడ్డి అన్న, హాయ్.
హాయ్ హాయ్ అన్న.
ఆ, మీరు ఎప్పుడు వచ్చినా ఫుల్ ఎనర్జీ వస్తారు. సో అందరూ ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సో దేంట్లో ఎలా ఉండబోతుంది అనుకుంటారు? అండ్ అది లాస్ట్లో అంటే టీజర్ కాబట్టి ఇంకా అడగలేము, ఆర్మీ ఆర్మీ గురించి చెప్తారా?
లేదు లేదండి, నాకంత తెలియదు, ఎందుకంటే అది చాలా పెద్ద సంస్థ. బట్ ఈ క్యారెక్టర్ మాత్రం మీరు త్రూ అవుట్ ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. అంటే నాకు ఇప్పుడు దాకా మీరు చూశారు, ఎలా చూసారో దానికి ఒక మెట్టు పైనే ఉంటుంది తప్ప కింద అయితే ఉంటుందండి. ఫుల్ ఎంజాయ్ చేస్తారు. Thank you.
Director గారు, మురళి గారు, hi sir.
Hi sir.
Teaser బాగుంది. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌస్లే యోగి బాబు గారిని తీసుకురాలేదు. ఆయన చాలా బిజీగా ఉంటారు తమిళ్లో, డేస్ ఒక్క డే ఒక్క అక్కడ ఇక్కడ చేస్తుంటారు రెండు మూడు. కొ- మీరు ఎలా భరించారు? ప్లస్ ఈ సినిమా కొంచెం డిలే అయింది కదా.
డిలే ఏం లేదండి సార్, మేము కథను నమ్మామండి, దానికి అవసరమైన ఆర్టిస్ట్ గురించి వెయిట్ చేసామండి మేము.
కాంబినేషన్స్ కూడా ఫిక్స్
ఏం కాదు, నేను లేను యాక్చువల్గా, ఒక టూ మంత్స్ లేను ఇండియాలో, దానివల్ల.
మీ వల్ల కాదు, కాం కాంబినేషన్స్ ఫిక్స్ చేయడం కోసం.
ఏ, లేదండి, ఆ- ఆ- ఆ ఒక పర్టికులర్ ఆర్టిస్ట్ కావాలంటే వాళ్ళ గురించి వెయిట్ చేస్తామండి. ఎందుకంటే కథ డిమాండ్ చేస్తుందండి. ఆ ఆ ఒక పర్టికులర్ యాక్టర్ ఆ క్యారెక్టర్ చేస్తే ఎప్పుడు కానీ యాక్టర్స్ అనే వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ సినిమా లేపుతారండి. ఆ, రాయ రాయడం ఈజీ, దాన్ని ప- తెర మీద తీసుకొచ్చి పర్ఫామ్ చేయడం అంత ఈజీ కాదండి. ఫిఫ్టీ పర్సెంట్ లేపుతారు. సో అలాంటి ఆర్టిస్ట్ నాకు దొరికే వరకు వెయిట్ చేస్తారండి. అలాగే వీళ్ళందరూ ఎన్సెంబుల్ ఆఫ్ కాస్టింగ్ అద్భుతమైన ఆర్టిస్టులు అండి. <laughs> సో ఫరియా కానీ, జీవన్ గారు కానీ, నరేష్ గారు కానీ, వంశీ కానీ, మన కసిరెడ్డి గారు కానీ, ప్రభాస్ శ్రీను గారు కానీ, ముట్ట రాజేంద్రను, జాన్ విజయ్ గారు అండ్ యోగి బాబు యోగిబాబు గారు అండ్ బ్రహ్మానందం గారు. సో వీళ్ళందరూ పర్ఫెక్ట్లీ ఫిట్ ఇన్ రోల్. అందుగురించే కొద్దిగా దానివల్ల డిలే ఉంటుందండి, అంతకుమించి ఏం డిలే లేదు.
వై యోగి బాబు గారు? ఆయన చాలా బిజీగా ఉంటారు కదా.
మీరు- మీరు-
ఆయన మీరు తీసుకురావాలంటే ఏదో పాయింట్ ఉండి ఉంటుంది.
లేదా మీ క్యారెక్టర్ చూస్తే మీరు చెప్తాను, త- తమిళ్లో కూడా నాకు తెలిసి అంత మంచి క్యారెక్టర్ చేయలేదండి తను.
కొంచెం.
మొన్న టూ డేస్ త్రీ డేస్ మేము చేసాము. We all know how much is such a beautiful character it is. అది అవుట్ అండ్ అవుట్ ఒక డార్క్ హ్యూమర్ లాంటిదండి. ఆ, మీరు చాలా అంటే తెలుగులో అది తన డెబ్యూ కావాలని నేను కోరుకుంటున్నాను. Let's hope that అండి. కానీ అద్భుతంగా పండిందండి క్యారెక్టర్ అయితే.
నరేష్ గారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.